newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో పాతపట్నం మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాలను పరిశీలించిన అనంతరం శిధిలావస్థకు చేరిన భవనాలను సందర్శించి వివరాలను నివేదిక రూపంలో తక్షణమే అందజేయాలని పాఠశాల ప్రధానోపాధ్యాయులను ఆదేశించిన నియోజకవర్గ శాసనసభ్యులు మామిడి గోవిందరావు. పాఠశాలలో పూర్తిగా నిర్వీర్యంగా పడి ఉన్న భవనాలను సందర్శించిన అనంతరం స్థానిక శాసనసభ్యులు తక్షణమే దీనిపై తగు చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. శిధిలావస్థకు చేరిన పాఠశాల రూమ్ల నివేదికను త్వరగా అందించినట్లయితే విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు దృష్టికి తీసుకువెళ్లి నిధులు మంజూరు చేయించి నూతన రూములు నిర్మించేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే తెలిపారు. అలాగే రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ బాబు విద్యావ్యవస్థలో ఒక నూతన వరవడితో విద్యా రంగానికి అత్యధిక ప్రాధాన్యతను ఇస్తున్నారని గుర్తుచేశారు. తద్వారా ప్రతి పేద విద్యార్థికి మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు ఉత్తమ ప్రమాణాలతో కూడిన న్యాయమైన విద్యాబోధన అందించడం జరుగుతుందని అన్నారు. పోటీ ప్రపంచంలో తట్టుకునేందుకు ప్రభుత్వ పాఠశాలలను ప్రైవేట్ పాఠశాలలతో సమానంగా మోడల్ విధానాన్ని తీసుకువచ్చారు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు, ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే రెండు వందల యాభై మంది పిల్లలు ఉన్నారు. మోడల్ స్కూల్ మీకు ఎంత ఉందంటే నెంబర్ వన్ స్కూల్గా తీర్చిదిద్దారు. మీ యూనిఫామ్ చూసారా? కొత్త యూనిఫామ్ వస్తుందో చూసా చూసారా ఎలా ఉంది? చూసారా? ఫోటో ఫోటోలు చూపించారా?
చూపించారు సార్, చూపించారు సార్.
ఆ బ్యాగ్స్ చూసారా? బెల్ట్ చూసారా? ఇంతకు ముందు మన సైకే సైకో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఏం చేశాడు? ఆయన ఫోటోలు బ్యాగ్ మీద ఆయన ఫోటోలు, బుక్స్ మీద ఆయన ఫోటోలు. బుక్స్ మీద కూడా ఏంటి, కొంతమంది పాఠ్య పుస్తకాలు ఏముండేది, లక్ష్మీ పార్వతి చరిత్ర అంటే ఏంటిది అంటే విద్యా వ్యవస్థని గత ఐదు సంవత్సరాలుగా భ్రష్టు పట్టించారు మొత్తం అంతా. దాన్ని ఒక సరైన మార్గంలో సరైన గాడిలో పెట్టాలని మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఆయన కష్టపడుతూ ముందు ఉపాధ్యాయులతో కూర్చొని మీటింగ్లు పెడుతూ ఎలా అభివృద్ధి చెందుతుంది ఎలా అని చెప్పేసి కొన్ని దగ్గరలో వన్ టు ఫిఫ్టీ వరకు ఉంది, కొన్ని దగ్గరలో అంటే ఒకటి నుంచి పదిహేను మంది మాత్రమే ఉన్నారు ఐదు క్లాసులు కూడా. అలాంటి స్కూళ్ళు కొన్ని దగ్గరలు మార్చి మెచ్చి పెట్టి ఒక టార్గెట్ కూడా ఇస్తున్నారు ఆ ఊరు నాయకులకి. ఏమిస్తున్నారు టార్గెట్ ఏంటి? మీ ఊర్లో స్ట్రెంగ్త్ పెంచితే పెంచితే మీ స్కూల్లో మోడల్ స్కూల్ పెడతాం. మీ ఊర్లో స్ట్రెంగ్త్ పెంచినారనుకోండి, స్కూల్లో స్ట్రెంగ్త్ పెంచారనుకోండి, మీకు మోడల్ స్కూల్ పెడతాం, స్ట్రెంగ్త్ పెంచండి అని టార్గెట్ ఇస్తారు నాయకులకి, ఊరు ప్రజలకు. అందుకే చాలామంది నాయకులు, మా నాయకులు ఏమనుకుంటారు ఏమనుకుంటారు కదా చెప్పండి ఒకసారి, మా ఊర్లో స్కూల్ ఎత్తకూడదని అంటారు. కరెక్టే. ఒక ఇరవై మంది ఉన్న స్టూడెంట్స్కి ఒక టీచర్ ఉంటే క్లాస్ వాళ్ళు చెప్పడం కష్టమవుతుందా లేదా? అదే ఒక నలభై మంది మంది ఉన్న విద్యార్థులు, నలభై ఐదు మంది మంది విద్యార్థులు మోడల్ స్కూల్కి అయితే ప్రతి క్లాస్కి ఒక టీచర్. మనకి ఎన్ని క్లాసులు ఉన్నాయో అన్ని టీచర్, అంతమంది టీచర్స్ అన్ని సబ్జెక్టుల మీద కూడా వస్తారు. ఏది బెటరు? ఇరవై మందికి ఒక టీచర్ బెటరా, క్లాస్కి ఒక టీచర్ బెటరా?
రైట్, క్లాప్ కాదు. అందుకే విద్య అందరికీ అందాలి, ధనవంతులకే కాదు. సమానత్వం ప్రైవేట్ కాలేజీలు ప్రైవేట్ స్కూల్స్ కన్నా నెంబర్ వన్ ప్లేస్లో ఉండాలని చెప్పి మీకోసం ఆలోచించి ఆ మహానుభావుడు ఏం చేశారు, మోడల్ డిగ్రీ కాలేజ్ మా మోడల్ స్కూల్స్ మీ అందరికీ పెడుతూ మీకు ఆ సరైన విద్య అందించాలని ప్లాన్తో చెప్తూ మీకు ఆ ఇంగ్లీష్ మీడియం కానీ అన్ని తెలుగు మీడియం కానీ అన్ని సమపాళ్ళు అందించాలని ఆయన ప్లాన్ చేసుకుంటూ ఈరోజు మీకోసం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే తక్కువ ఉన్నారేమో స్ట్రెంగ్త్ అనుకున్నాను, రెండు వందల యాభై మంది ఉన్నారని అంటే గర్వంగా నేను చెప్పవచ్చు. రేపు వెళ్ళి పాతపట్నంలో నా పాతపట్నం స్కూల్లో చదువు స్కూల్లో మామూలుగా మండల పరిషత్ పాఠశాలలో రెండు వందల యాభై మంది పిల్లలు ఉన్నారంటే ప్రతి ఏ మండల పరిషత్ పాఠశాలకు వెళ్ళినా సరే పదిహేను మంది ఇరవై మంది ఈ ప్రాబ్లం ఉంది. రెండు వందల యాభై మంది పిల్లలు ఉన్నారంటే మీకు మిమ్మల్ని మా నేను కూడా హామీ ఇస్తున్నాను సార్ తరఫున, మీకు మంచి భవిష్యత్తు ఉంది. మీ పేరెంట్స్ చెప్పండి, ప్రైవేట్ స్కూల్ కన్నా మీ పేరెంట్స్ చెప్తారు, ప్రైవేట్ స్కూల్ కన్నా మా స్కూల్స్ బాగుంటాయి. నెక్స్ట్ నుంచి మా మనందరి నాయకులు, మన నాయకులు, మన విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో అందరికీ ఆశీస్సులు ఉంటాయి. ఆయన ఇరవై నాలుగు గంటలు అదే పనిలో ఉన్నారు. హెచ్ఎంఎస్ కూడాను మీకు ఆ స్కూల్ హెచ్ఎంఎస్ కూడాను తగ్గించారు. వాళ్ళకి మన సచివాలయంతో డిజిటల్ అసిస్టెంట్కి కన్వర్ట్ చేశారు. వాళ్ళు కూడాను కొన్ని యాప్స్ కూడా మారుస్తున్నారు. ఆయన కూడా అటు అంటారు, యాప్స్ ఇవన్నీ ఇబ్బంది వల్ల సరైన విద్యను అందించలేకపోతున్నా, అవన్నీ తీసేస్తామని చెప్పారు. ఇప్పుడు ఎవరి ఫోటోలు లేవు మీ బుక్స్ మీద, ఎవరి ఫోటోలను బ్యాగ్స్ మీద లేవు, ఎవరి ఫొటోస్ను యూనిఫారం మీద ఉండవు, ఎవరి ఫొటోస్ను బెల్ట్ మీద ఉండదు. ఇది నాయకత్వం. నేను ఇచ్చాను నేను ఇచ్చాను అని చెప్పుకుంటారు. ఎవరి డబ్బులు అవి? ప్రజల డబ్బులు. ప్రభుత్వం అంటే ఎవరు? ప్రజలు. ప్రజలు కట్టిన పన్నులతో వచ్చే డబ్బులు నావి నావి అని చెప్పి డబ్బా కొట్టుకొని ఆ ఫోటోలు పెట్టుకుంటే ఏమవుతుంది? అందుకోసమే మీరందరూ ఈరోజు మీరు ఎలా ఉన్నారు, రేపు పొద్దున్న మీరు మంచి స్థానంలో ఉండాలి, ఉన్నతమైన చదువు చదువుకోవాలి. మళ్ళీ మీ అందరికీ చెప్పేది ఒకటే ఒక సూచన, అజ్ఞానమనే చీకటిని పారదోలేది విద్య మాత్రమే. శుభ్రంగా చదువుకోండి, మీరు సంతోషం. మీరు ఈ క్లాసుల్లో ఉన్నప్పుడు మీరు ఎలా ఉన్నారు, నేను గవర్నమెంట్ స్కూల్లో చదివాను, కింద కూర్చున్నాను, ఈ ఆల్రెడీ గచ్చు కూడా ఉంది. మాకు మట్టిలో కూర్చొని ఓన్ పని చేసుకునే వాళ్ళం కింద మేము. ఈ వెనుకున్న ఒక ఒక నిక్కర రెండు నిక్కర్లు ఉండే తల్లిదండ్రులు తీసే నిక్కర్లు ఒకటి.